కోడళ్ల కోసం పరితపిస్తున్న పేరెంట్స్, అర్హత లేకుండా అందలం ఎక్కుతున్న అమ్మాయిలు, కొడుకుకు 30 ఏళ్ళు లోపు పెళ్లి కాకుంటే ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటాడనే బెంగ తల్లిదండ్రులను పట్టి పీడిస్తుంది. ఎక్కడ చూసినా మహిళా జనాభా ఎక్కువైనా కూడా 30 ఏళ్ల వరకు అబ్బాయిలు కూడా పెళ్లి ధ్యాస లేకుండా ఉద్యోగం వెలగబెడుతుండడంతో పురుషాధిక్యత సమాజంలో ఆడవాళ్ల పెత్తనం పెరిగిపోయి పెళ్లి కాని ప్రసాదులు తాలిబొట్టు పట్టుకుని అమ్మాయిల కోసం వెంపర్లాడడంతో ఈ తరం అమ్మాయిలు చెట్టు ఎక్కి మరీ పిల్లవాడి రేజ్యం చూసి పెదవి విరవడంతో ఒక అమ్మాయికి 10 మంది నిష్పత్తి చొప్పున పెళ్లి చూపుల పరంపర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అబ్బాయిలు బెండకాయ ముదిరినట్టు ముదిరిపోతున్న పెళ్లి జాడలేక విలవిలలాడిపోతున్నారు. అమ్మాయిల డిమాండ్ కన్నా ఆమెను కన్న పేరెంట్స్ కోరికలు చాంతాడు అంత ఉండడంతో పెళ్లి కొడుకులు క్యూ కడుతున్నారు. వాడికి పర్మనెంట్ జాబ్ ఉండాలి, ఒక 5 ఎకరాల పొలం ఉండాలి, హైదరాబాద్లో కోటి రూపాయల అపార్ట్మెంట్ ఉండాలి, అమ్మాయి మెడలో 25 తులాల బంగారం వేయాలి, పెద్ద వివాహ వేదికలో 1000 మందికి భోజనం పెట్టాలి అన్న డిమాండ్ ముందు ఉంచడమే కాకుండా అమ్మాయి పెళ్ళి అయ్యాక కూడా జాబ్ చేస్తే ఆ అమ్మాయి సంపాదన తల్లిదండ్రులకు చెందాలి అన్న ప్రధాన డిమాండ్లను తలవొగ్గి పెళ్లిపేటల మీద అమ్మాయి వచ్చే వరకు వణుకుతూ పెళ్లి పనులు చేసే మగ పెళ్లి వారి బాధలు ఏ పగవాడికి కూడా వద్దు. ఒక్క తెలుగు రాష్ట్రాలలోనే కాదు, దేశం మొత్తం మీద అమ్మాయిల కోరికల గుర్రాలు అయి పరిగెడుతుంటే భవిష్యత్తులో భారతదేశంలో వివాహ వ్యవస్థ ఉంటుందా లేక సహజీవన వ్యవస్థగా మారిపోతుందా అనే భయం విద్యార్థికులు, సాంప్రదాయవాదులు పట్టుకుంది. ఎందుకంటే కాలేజీ దాటగానే ఉద్యోగం ఆఫర్ రావడంతో 25 ఏళ్లకే అమ్మాయిలకు 30,000 ఉద్యోగం దొరకడం, 3 ఏళ్లలో అది రెట్టింపు కావడంతో సొంత కారు, కావాల్సిన కాస్మోటిక్స్, మోడర్న్ డ్రెస్సులతో కార్పొరేట్ కల్చర్లోకి వెళ్ళిపోతున్న అమ్మాయిలు పెళ్లి ధ్యాస మరిచి రంగుల ప్రపంచంలో వ్యవహరిస్తూ ఆడిందే ఆట పాడిందే పాట జీవితం కొనసాగుతుంటే పెళ్లి మీద ధ్యాస ఎందుకుంటుంది? దానికి తోడు అమ్మాయిలు కొలీగ్స్లలో ఇద్దరో ముగ్గురో డ్రైవర్స్ కేసులు ఉంటే వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద పడి పెళ్లి చేసుకుని వాడు చెప్పిన మాట వినే కన్నే సోలో లైఫ్ బెటర్ అనే అమ్మాయిల సైకాలజీ వల్ల పెళ్ళిళ్ళు అటు మగవారికి ఇటు ఆడవారికి సరైన వయసులో జరగకపోవడం, దానికి తోడుగా అబ్బాయి మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకునేడానికి 6 నెలలు సహజీవన యాత్రలు చేసి రావడంతో మోజు తీరి మరో ఎర్నర్ కోసం వెతుకుతున్న ఈ తరం యువతల వల్ల వివాహ వ్యవస్థ పెద్ద కుదుపునకు లోనవుతుంది. కులం చెడ్డ దుఃఖం దక్కాలని, కులం చెడ్డ సుఖం దక్కాలనే పెద్దల మాట పెడచెవిన పెట్టి రంగు చూపు చూసి వాడి బుట్టలో పడి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వాడు సకల కళా వల్లభుడు అని తెలుసుకుని అమ్మగారి ఇంటికి చేరుకుని లబో దిబోమంటే పోయిన మృదుత్వం వస్తుందా? ఇలా 30 ఏళ్ళు గడిచాక డబ్బున్న ఏజ్ బారు వాడు దొరికితే వాడితోనైనా సరిగా సంసారం చేస్తుందా అంటే అదీ లేదు.
పిల్లలు పుడితే అందం ఎక్కడ మసిబారుతుందో అని 35 ఏళ్ళ వరకు పిల్లలు కనకుండా ట్యాబ్లెట్లు మింగే అమ్మాయిల అతి ప్రవర్తన వల్ల మనవలు మనవరాళ్ళు కావాలనుకునే పేరెంట్స్ ఆశలు అడియాసలు అయిపోతున్నాయి. 2024లో యువతల పెళ్లి సందడి 30 ఏళ్ళు దాటుతుంటే అంటే అమ్మాయిల్లో పెళ్లి ధ్యాస కన్నా సంపాదన ధ్యాస ఎక్కువగా ఉందనే విషయం తేటతెల్లమవుతుంది. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగి తీరాలి అని పెద్దలు ఊరికే అనలేదు. అది లేకే నేటి పిల్లల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయి. ఎంత మంచి ముహూర్తం పెట్టినా కూడా పెళ్ళిళ్ళు 3 నాళ్ళ ముచ్చటగానే కావడానికి ఆడపిల్లల తండ్రులు మొదటగా కారణం కాగా, పిల్లవాడు సెటిల్ కాలేదు అని అబ్బాయి ఆదాయంపై ఆశలు పెంచుకున్న తల్లిదండ్రులు రెండో కారణం. 30 ఏళ్ళ వరకు మహా అయితే ఆదా చేసుకుంటే 50 లక్షలు ఉంటాయి కాబోలు. కోటి ఆశలు తల్లిదండ్రులు ఉంటే ఆ కోటి వచ్చేసరికి నెత్తి మీద జుట్టు ఊడిపోతూ లేక చిక్కి శల్యమైన పోరన్ని ఏ పిల్ల పెళ్లి చేసుకోవడానికి ముందు వస్తుంది? ఆడపిల్లలు అందరూ మహేష్ బాబు లాంటి అబ్బాయిలు ఆయనలా ఆడి కారు ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ అలాంటి వరుడు వేటలో ఉన్న ఎంపికయ్యేసరికి ఈడుపోయి అనాకారి దొరికితే వాళ్ళ ఆశలు అడియాశలయ్యి పెళ్ళైన ఏడాదికే కోర్టు మెట్లు ఎక్కుతూ డైవర్స్ ఆట మొదలు పెడుతున్నారు. ఇక పవిత్ర భారతదేశంలో ఇప్పుడు అత్తల ఆరాళ్ళ కన్నా కోడళ్ళ ఆరాళ్ళు ఎక్కువవుతున్నాయి. పెళ్ళైన 6 నెలలకే వేరు కాపురం పెట్టి అత్తమామలు రాకుండా సూటి పోటి మాటలంటూ దూరం పెడుతున్న వనితలు అతి ప్రవర్తన వల్ల కుటుంబ వ్యవస్థ బీటలు వారిపోయింది. వృద్ధాప్యంలో కొడుకు కన్నా ఇంటి ముందు శునకం పెంచడంతో బెటర్ అనే మైండ్ సెట్లో ఓల్డేజ్ పేరెంట్స్ ఉంటున్నారు. వృద్ధాప్యంలో కొడుకు కన్నా ఇంటి ముందు శునకం పెంచుకోవడం బెటర్ అనే మైండ్ సెట్లో ఓల్డేజ్ పేరెంట్స్ ఉంటున్నారు. పొరపాటున ఆడపిల్ల కన్నా తల్లిదండ్రులు కూడా అటు అల్లుల్ని పంచన చేరలేక, చేరినా కూడా అక్కడ అడ్జస్ట్ కాలేక మానసిక వేదనతో కుమిలిపోతున్నారు. ఇక ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు ఉన్న ఇంట్లో పేరెంట్స్ బాధ వర్ణనాతీతం. ఆస్తులు పంచాయతీలు ఒకవైపు, ఆదరణ లేక వృద్ధ పక్షులు ఒకరికి ఒకరు ఓదార్చుకుంటూ దేవుడు ఎప్పుడు తీసుకువెళ్తాడని ఎదురు చూస్తున్నారు. 10 ఏళ్ళు ఎత్తుకుని కాలికి ముళ్ళు అంటకుండా పెంచిన పిల్లలు సంపాదన పరులు అయ్యాక తల్లిదండ్రులు మంచి చెప్పులు కూడా కొనివ్వని దౌర్భాగ్య పరిస్థితి నేడు కనబడుతుంది. 4 రోజులు పెద్ద కొడుకు, 4 రోజులు బిడ్డ దగ్గర ఉంటే వాళ్ళకేం తోడు పెడుతున్నారని కొడుకు కోడళ్ళ వేధింపులతో ఒంటరి జీవనంలో ఇమడలేక అటు పిల్లల ఆదరణ కోల్పోయి కళ్ళ వెంట దారగా కన్నీళ్లు కారుస్తూ ఎవరు ముందుకు పోయినా మరొకరి కష్టమని భార్యాభర్తలు ఒకరికొకరు ఉన్నామన్న ధైర్యం చెప్పుకుంటూ జీవనం వెళ్ళబోస్తున్నారు. చాలామంది అత్తమామలు కొడుకు కోడల నుండి ఆదరణ ఆప్యాయతో కోరుకుంటారు. చాలా సందర్భాలు వాళ్ళకు అది దూరం అవుతుంది. మన ఆధునిక సమాజంలో అత్తమామలు అడ్జస్ట్ కాలేకపోతున్నారు. ఇది చాదస్తం అనే కంట ప్రేమ ఎక్కువ అవడం అంటే కరెక్ట్. భారతదేశంలో కొంతమంది కోడలు ఎదుర్కొంటున్న మానసిక ఆర్థిక సమస్యల వల్ల ఈ సమస్యలు తలెత్తుతున్నాయి.
అత్త పెత్తనం కోడలు సహించదు. తన కోడలు తన చెప్పు చేతల్లో ఉండాలని కోరుకున్న తల్లి తన కూతురు మాత్రం స్వేచ్ఛ లేదు అని ఆరాటపడుతుంది. మహిళల్లో ఈ ద్వంద్వ వైఖరి వల్లే కోడళ్ళు శాడిస్టులుగా తయారవుతున్నారు. అత్తామామలతో జీవించడం వాళ్లకు పెద్ద సవాళ్ళుగా అనిపిస్తుంది. ఈ తప్పుడు భావాలు ఆనాదిగా ఉంటూ ఉన్నాయి. కోడలు బిడ్డ కాదు, అల్లుడు కొడుకు కాదు అనే మైండ్ గేమ్ సెట్ ఇంకా 100 ఏళ్ళైనా సరే మారేట్టు లేదు. అత్తగారు కోడల మధ్య సంబంధం నిజానికి అందంగా ఉండాలి. కానీ తరచుగా వారి మధ్య ఘర్షణ వాతావరణం, ఆధిపత్య పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ తప్పుడు భావనల వల్ల ఇద్దరి మధ్య మంచితనాన్ని నాశనం చేస్తున్నాయి. బహుశా అత్తమామల జోక్యం, కొడుకుపై పెత్తనం వల్ల తాను స్వాతంత్రం కోల్పోతున్నాననే అభద్రతా భావం కోడలలో ఉంటుంది. ఆ భయాలను ఆమె తల్లిదండ్రులను ఎక్కువ చేయడం వలన ఇంట్లో అశాంతి ఎక్కువ అవుతుంది. తన కుమార్తె తన అత్తమామలతో సుఖంగా జీవించాలని కోరుకునే తల్లిదండ్రులు ఎలాంటి అపశృతులు రావు. కూతురికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయం ఉండాలని కోరుకోవడం వల్లే ఈ అశాంతి. ఒక కోడలు మరియు ఆమె అత్తగారి మధ్య ఏర్పడే సమస్యలు పోటీ పడుతుంటాయి. ఇది వివాహ వ్యవస్థలో చాలా సమస్యలను కలిగిస్తుంది. తల్లి మరియు భార్య ఇద్దరి మధ్య కొడుకు నలిగిపోతాడు. తల్లి కన్నా పెళ్ళమే బెల్లం అనుకున్న మరుక్షణం కొడుకు ఇంటివైపు చూడడు. అటు తల్లి ఇటు పెళ్ళం మధ్య మానసిక వేదన గురయ్యే పుత్రరత్నాలు కూడా కోకొల్లలు. ఈ ఇంటికి నేను మొదటి కోడల్ని అనే ఇగో తల్లిలో బలంగా ఉంటుంది. 35 సంవత్సరాల క్రితం ఈ ఇంటి పరువును నిలబెట్టా, అలా నువ్వు అణిగి మణిగి ఉండాలని అత్త కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఆనాటి అత్తలు వేరు, ఈనాటి కోడళ్ళు వేరు. ఆనాటి అత్తలు కావాల్సిన ఆస్తి ఉండేది, దానికి చూసుకోవడానికి కోడలకు ఇంటి బాధ్యత అప్పగించేది. అయినా ఆనాటి అత్తా కోడళ్ళ మధ్య కూడా అభిప్రాయ భేదాలు ఉండేవి. ఇంటి నిండా పని మనుషులున్నారు కాబట్టి ఇంటి గుట్టు బయటపడలేదు. ఇప్పుడు అలా కాదు, కోడళ్ళు సంపాదన పరులు అయ్యారు. అత్త కొంగు పట్టుకు తిరగాలి అంటే ఏ కోడలు ముందుకు రాదు. ఇప్పుడు కట్న కానుకల కన్నా స్వేచ్ఛా జీవితం కోరుకుంటున్న ఈ తరం జంటల వల్ల మానవ సంబంధాలు, ఆప్యాయతలు గంగలో కలిసిపోతాయి. మనవలతో ఆడుకోనివ్వని కోడళ్ళు, అతి గారాబం చేయవద్దని చెప్పే కొడుకుల వల్ల తాత మనవల ఆత్మీయత మసిబారిపోతుంది. కొత్తగా పెళ్ళైన వధువులు తమకు ఇష్టమైన దుస్తులను ధరించడానికి లేదా వారి తల్లిదండ్రులను ఎప్పుడూ తన దగ్గర వచ్చి పోతుండాలని కోరుకుంటుంది తప్ప అత్తామామలను ఆదరించాలని అనుకోకపోవడం వల్లే అత్తా కోడల మధ్య బాగా గ్యాప్ పెరిగిపోయింది. ఒకవేళ కొడుకు ఇంటికి వెళితే ఆలస్యంగా నిద్రలేచిన కోడలు, చెప్పులు వేసుకుని ఇంట్లో తిరిగే కోడలు, పూజ పునస్కారం లేకుండా స్నానం ఆచరించాలని వంటింట్లో దోశలు వేసే కోడళ్ళ పనితీరు, వంట బట్టలేక ఏదైనా మాట అత్తగారంటే తాను స్వేచ్ఛలేని పంజరంలో చిలకనయ్యానని ఏడుస్తూ బెడ్రూంలో అలకపాన్పు ఎక్కుతున్న సుందరాంగి మాటలు విని తల్లిపై కోపగిస్తున్న కొడుకుల ప్రవర్తన వల్ల కూడా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ బీట్ల వారిపోతుంది. అత్తామామల కొడుకు ఇంటికి వస్తే హై సెక్యూరిటీ జైల్లో బంధించినట్లు కోడలు ఫీల్ అవుతుంది. అత్త నియమాలు కోడలకు నచ్చవు, కోడల తీరు అత్తకు నచ్చదు. పిల్లల యొక్క ఏకైక బాధ్యత ఎలా కోడలు తీసుకుంటుంది?
అత్తమామలతో కలిసి జీవించడం కూడా బాధ్యత అనుకునే కోడలు ఈ కాలంలో చాలా తక్కువ. వృద్ధ అత్తమామలతో కలిసి జీవించడం ప్రతి కోడలికి ఎంతో విజ్ఞానదాయకం. ఎందుకంటే ప్రతి వారి చిన్న విషయం పట్ల శ్రద్ధ వహించడం వల్ల తెలివైన కోడలైతే అత్తామామలతో ప్రేమగా ఉంటే సగం పనిభారం తగ్గినట్లే. అత్తగారే వంట చేస్తుంది, మామగారే పిల్లల్ని బడికి పంపే బాధ్యత తీసుకుంటారు. కానీ వంటింట్లో ఏదో దోచుకుపోతుందని భయపడి కిచెన్లోకి రానివ్వని కోడళ్ళు, కోడలింట్లో సమకూర్చిన ప్రతి వస్తువు తన కూతురింట్లో ఉండాలని అనుకునే అత్తగారి వల్ల ఈ గ్యాప్ ఎక్కువగానే ఉంది.